హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ప్రజెంట్ బాగున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్లో అయితే ఐదు వందల పైగా సబ్స్క్రైబ్లు అయితే అయిపోయారు. అదంతా మీ సపోర్టింగ్ వల్లే. Thank you so much అండి. మీ అందరు సపోర్ట్ చేయడం వల్లనే మన ఛానల్ అనేది ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబులకి అయితే రీచ్ అయిపోయాయి. సో ఇంటి పని వంట పని అయితే కంప్లీట్ అయ్యింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి పూజ కూడా చేసేసాను. అండ్ దీపారాధన అంటే ఇప్పుడు కాదు, తెల్లారి చేశాను. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేయడం వలన ఈ టైం వరకు అయితే దీపాలు వెలుగుతున్నాయి. అండ్ గుడికి కూడా వెళ్ళొచ్చానండి ఈరోజు. సో సోమవారం కాబట్టి శివాలయంకి వెళ్ళి వచ్చాను. అండ్ పెద్ద పాప స్కూల్కి వెళ్ళింది, స్కూల్కి వెళ్ళి అయితే వచ్చేసింది. ఇక్కడైతే వంట తంట అన్నీ అయిపోయినాయి, ఓన్లీ కర్రీ బ్యాలెన్సే ఉంది. కిచెన్ రూమ్లో ఓన్లీ కర్రీ మాత్రమే వండాలన్నమాట. అండ్ చిన్న పాపకి జలుబు ఎక్కువగా అయ్యి ఉంది, తనకి మెడిసిన్స్ అవన్నీ ఇచ్చి తినిపించాను. అండ్ ఇక్కడైతే బయట వాళ్ళు బట్టలు అయితే తీసుకోవడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఒక చిన్న పని. బాయ్ చెప్తుంది నా చిన్న కూతురు, బాయ్ బాయ్ బాయ్. సో చిన్న పని మీద మా వారు బయటికి వెళ్ళి ఉన్నారనమాట. ఆ పని ఏంటి అనేది త్వరలోనే చెప్తాను. ఒకవేళ సక్సెస్ అయితే మీతో పంచుకుంటే బాగుంటుంది, కానీ ఇంకా సక్సెస్ అవ్వకపోయింది నేను చెప్పి ఏం ప్రయోజనం చెప్పండి. అందుకోసమే అమ్మా పడిపోతావు. సో సక్సెస్ అవ్వాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికి మా వారు వెళ్ళి రెండు వారాలు అయితే అయిపోయింది. నేను ఒక్కదాన్ని పిల్లల్ని చూసుకుంటూ ఉంటున్నాను అనమాట. సో బయట బ్లౌజులు అయితే ఇప్పుడు ప్రజెంట్ నేను తీసుకోవడం లేదండి. ఎంతవరకు నా బట్టలు మాత్రమే రిపేరింగ్స్ అవి చేస్తున్నాను అనమాట. బ్లౌజులే కుడుతున్నాను. అండ్ వాషింగ్ మిషన్లో ఈరోజు బట్టలు వేయలేదు, వెయ్యాలి. అండ్ ఇక్కడ వచ్చేసరికి బొంత కుడుతున్నానండి, చేతితో బొంత కుడుతున్నాను. ఇల్లు మొత్తం వాడతాను కానీ ఈ బెడ్రూమ్ అనేది వాడను. ఓన్లీ ఇక్కడ బట్టలు మాత్రమే ఎండేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే చాలా పెద్ద ఇల్లు అనమాట. చూసారు కదా, ఈ ఈ హాల్నే వాడతాను, ఈ హాల్నే వాడతాను, ఆ బెడ్రూమ్ని ఆ కిచెన్ తప్పిస్తే నాకు ఈ రూమ్ అనేది పని అనేది ఉండదన్నమాట. ఇగోండి పిల్లలు అయితే చక్కగా ఈ రూమ్లో ఆడుకుంటారు. ఇప్పుడే క్లీన్ చేసి మరీ బయటకు వెళ్ళాను, చీపురు కట్ట దొరికిందనమాట. ఎలా చందర బందరంగా చేస్తారు చూసారు కదా. ఏం చేస్తాను ఇంకా తప్పదు. సో ఇక్కడ వచ్చేసరికి బొంత కుడుతున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా ఉంటారేమో చేతులతో కుట్టే అవకాశం ఉంటుందేమో అనేదే చూపిస్తున్నాను. నేనైతే ఇప్పుడు ఇక్కడ అడిగాను, నేను ఇక్కడ ఎవరు బొంతలు కుడతారు ఏంటి అనేసి అడిగితే వీళ్ళందరూ మేము మా చేతులతో మాత్రమే కుట్టుకుంటాము, ఎవరికి ఇవ్వము, అండ్ అలా ఎవరున్నా మాకు తెలియదు అనేసి అన్నారు. సో మాకు కూడా చూపియండి, నేను కూడా కుడతాను అనేసి అన్నాను. సో డబల్ కట్ బెడ్ అయితే ఇక్కడ కుడుతున్నాను బొంత. సో ఆల్రెడీ బొంత ఆల్రెడీ కుట్టిందే ఉందండి.
ఇక్కడ చూసారు కదా, ఈ బొంత అనమాట మధ్య మధ్యలో చినిగిపోయింది అనమాట, చాలా చినిగిపోయింది. అందుకోసమే ఈ బొంతకి ఏడ్ చేస్తున్నాను అనమాట. కింద ఒక చీరను అనమాట జాయింటింగ్ చేసి బొంత ఏ సైజులో ఉందో ఆ సైజులో అనమాట బొంత చీరలు కట్ చేశాను. చీరలు కట్ చేసేసిన తర్వాత కింద ఒక చీర వేసేసాను అనమాట. చీర వేసి దాని దానిపైన బొంత కూడా వేసేసాను. బొంత వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకో చీర అనమాట. సో డబుల్ కట్ చీర కాబట్టి, డబుల్ కట్ బెడ్ కాబట్టి, డబుల్ కట్ బొంత కాబట్టి నేను ఒక చీర ఒక చీర రెండు అంటే పెద్ద బొంత కాబట్టి ఒక చీర ఒక వైపే వచ్చింది, ఈ చీర ఇంకొకటి అనమాట. మొత్తం రెండు చీరలు పడ్డాయి నాకు. ఇదైతే ఈ జాయింటింగ్ మిషన్ పైన చేసేసాను, అంచులు మిషన్ మీద చేసి అండ్ ఇలానే చక్కగా పరిచేసాను. చూసారు కదా, చినిగిపోయిన బొంతలు వేస్ట్ చేసుకోకండి ఫ్రెండ్స్. చినిగిపోయిన బొంతలైనా ప్రాబ్లం ఏం లేదు. ఒక చీర రెండు చీరలు వేసేసామంటే మంచిగా బొంత అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు కింద ఒక చీర వేసాను అండ్ పైన బొంత వేసాను అండ్ దానిపైన ఇంకో చీర వేసాను. ఈ రెండు కొత్త చీరలే అనమాట. సో ఇలా వేసి చక్కగా పరుచుకోవాలి, చక్కగా కూర్చోబెట్టుకోవాలన్నమాట క్లాత్ని. పిల్లలు చూసారు కదా, చీపురు గట్ట దొరికింది, ఖరాబ్ ఖరాబ్ చేసి వదిలేసినారు. ఇవన్నీ కూడా నేను మ్యాట్లు కుడతానని ఆ చీరలు అవి పక్కన పెట్టాను. సో ఈ చీరలు అనమాట బొంతకేసాను. ఇక్కడ చూసారు కదా, లావుడు దారం అయితే తీసుకున్నాను, చాలా లావుగా ఉంది, అసలు తెగమన్నా తెగదండి, కత్తిరితో మాత్రమే కట్ చేయాలి. అండ్ ఇక్కడ చూసారు కదా, చాలా బొంతలు కుట్టే సూది అనమాట, చాలా పెద్ద సూది సూది అండ్ దారం తీసుకొని ఇలా చక్కగా కుట్టుకొని వెళ్తున్నానండి లైన్గా. చూసారు కదా, నాకు ఈ బొంత మొత్తం కుట్టడానికి అట్లీస్ట్ ఒక త్రీ డేస్ పట్టేస్తుందండి. అసలు పిల్లలు కానివ్వడం లేదు. నేను ఇక్కడ కుడుతూ ఉంటే చిన్న పాప అక్కడికి వెళ్ళి కూర్చొని నిగిడి పడేస్తూ ఉందన్నమాట. సో అస్సలు వీలు అవ్వడం లేదు. చూసారు కదా, ఎంత పెద్ద బొంత కుట్టాలంటే మినిమం ఒక ఐదు వందలైనా బయట తీసుకుంటారు. సో అందుకోసమే నేనే దారం తీసుకొని సూదిని తీసుకొని అండ్ ఇలా చక్కగా రిపేర్ అయిన బొంతనమాట చక్కగా కుడుతున్నాను అనమాట. సో చూడండి, చిన్న చిన్న కుట్లేసి చక్కగా కుట్టేస్తున్నాను. అండ్ ఈ బొంత మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మంచిగా కుట్టేసిన తర్వాత అండ్ దీనిపైన అనమాట మళ్ళీ ఇంకా కవర్ అనేది కుడతానమాట. అంటే చీరల్ని కవర్గా కుట్టేసి పైన గలీబ్లాగా వేసి అండ్ ఇటు సైడ్ అనమాట దారాలు పెడతానమాట. అంటే ఐటైట్కి బొంత అనేది నల్లగా అయిపోయినా పర్వాలేదు. సో ఆ క్లాత్ ఇప్పుడు తలగడ కవర్లు ఎలా తీసి ఉతుక్కుంటామో అలా ఈ బొంతకనమాట కుట్టేసి చక్కగా ఆ కవర్ అనేది తీసుకున్నట్టు కుడతాను మిషన్ పైన అనమాట. ఇంకో రెండు చీరలు వేసి చూసారు కదా ఇల్లు ఎంత దుంబాలు చేశారో మా పిల్లలు. అండ్ మా పెద్ద పాప అంత దుంబాలు చేయదు, నా చిన్న కూతురు ఉంది కదండి అస్సలు రౌడీ. చూడండి ఇల్లుని ఎలా చేసింది చూడండి ఒక్కసారి మీరేని. ఇగోండి, ఏం చేస్తున్నావు భవ్య నువ్వు? బాగా ఇచ్చైపోతున్నావు భవ్య. ఇప్పుడే ఇదంతా క్లీన్ చేశాను కదండి మీ కళ్ళ ముందులో, ఇప్పుడు వీడియో తీసుకుంటూ వెళ్ళాను. చూసారు కదా ఎలా చేసిందో. అబ్బా సరిపోతుందండి నాకు పిల్లలతో అసలు నిజంగా. అండ్ ఇక్కడ వచ్చేసరికి కర్రీ అయిపోయింది, కర్రీ వంట చేయాలన్నమాట. పొద్దున్న పాప కోసము చపాతీ అండ్ ఆలు ఫ్రై చేశాను. అండ్ ఈ ఆయిల్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇలా సైడ్కి ఉంచేసాను అనమాట. ఇంక ఏమైనా కర్రీస్ వస్తే ఫ్రై చేసేద్దాం మధ్యాహ్నంకి అనేసి. సో ఇదన్నమాట మ్యాటర్. ఇంకో కర్రీ వండలేదు, వంట చేయాలి. సో ఇల్లుని ఎంత నీట్గా పెట్టినా నా చిన్న కూతురు రఫ్ ఆడించేస్తుంది ఫ్రెండ్స్, రఫ్. ఏం చేస్తాం చెప్పండి. చూసారు కదా, రౌడీ కొడుతుంది చూసారా, కొడుతుంది నాకు. కొడతావా మమ్మీకి? బాగా ఎచ్చి బాగా అల్లరి. మీలో ఎవరైనా బొంత కుట్టాలి అనేసి ఉంటే ఇంకా క్లియర్గా చూపించండి సిస్టర్ అనేసి కామెంట్ చేసినట్టుగా అయితే నేను ఎలానో బొంత కుడుతున్నాను కాబట్టి క్లియర్గా చూపించి మరి కుడతాను. మీకు ఐడియా ఉంటే కుట్టండి, ప్రాబ్లం లేదు. చినిగిపోయిన బొంతలు వేస్ట్ చేసుకోకుండా ఇంకొక రెండు చీరలు కొత్త వేసి చక్కగా చేతితో చక్కగా కుట్టేసి దానిపైన కవర్ లాగా ఒక చీరను కుట్టేసినట్టుగా అయితే బొంతలు అనేవి ఖరాబ్ అవ్వన్నమాట. సో ఒకవేళ మీకు ఐడియా ఉంటే ట్రై చేయండి. అండ్ ఇంకా మీరు చూపించండి సిస్టర్ అంటే ఇంకా క్లారిటీగా నేను చూపిస్తాను. ఓకేనా సిస్టర్స్, ఓకేనా? అండ్ ఈవేళ వీడియో అయితే ఇదేనమాట. సో మన ఛానల్లో subscribers five hundred twelve members అయితే అయ్యారండి. Thank you, thank you so much. అలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారనేసి అయితే ఆశిస్తున్నాను. అండ్ వాచ్ అవర్ ఇంకా రావడం లేదండి. ప్లీజ్ వీడియో ఎండింగ్ వరకు అయితే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన ఇంకొంతమందికి మన వీడియో అనేది వెళ్తుంది. లైక్ చేస్తారనేసి అయితే ఆశిస్తున్నాను. ఇప్పుడు వెళ్ళి ఆ రూమ్ను మొత్తం క్లీన్ చేయాలి, మొత్తం చందరవందరం పడేసింది నా చిన్న కూతురు. నా చిన్న కూతురుతో సరిపోతుంది నాకు నిజంగా. సో రూమ్ని క్లీన్ చేసి మళ్ళీ బొంతను కుట్టాలి. ఈ రోజంతా నాకు అదే పని ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అప్పటికి చేతులు నొప్పి వస్తున్నాయి, సూది దారం గుచ్చి గుచ్చి. సో.
అదనమాట matter. Bye friends, thank you so much.